Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఇక త్రీ డేస్ శివరాత్రి హడావుడైతే అయిపోయిందండి. ఇక తీరిగ్గా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నామన్నమాట. అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు టమాటాలు తీసుకొచ్చారు కదా, వదిన వాళ్ళు వచ్చేటప్పుడు. సో అప్పుడు టమాటాలు రాగానే ఎర్రగా ఉన్నాయని చెప్పేసి ఉప్పేసి ఊరేసాం కదా. టూ డేస్ అయితే ఎండలో ఎండబెట్టేసామండి. ఇంకా శివరాత్రి హడావుడి అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా గ్రైండర్ చేస్తూ ఉన్నారనమాట. అత్తయ్యను అమ్మ ఇద్దరు గ్రైండర్ చేస్తూ ఉన్నారు. నేనైతే పప్పు చెక్క చేద్దామని చెప్పేసి ఇక్కడ పల్లీలు అయితే వేయించుతూ ఉన్నానండి. ఎప్పుడు పల్లీ చిక్కీ చేసినా పావు కేజీ దాకే పల్లీలు వేయించి అప్పటికప్పుడు చేసేదాన్ని అనమాట. అయితే ఈసారి అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి ఎక్కువ మొత్తంలో చేస్తూ ఉన్నానండి. ఈ కప్పుతో ఆరు కప్పులు పల్లీలు అయితే తీసుకున్నానండి. అదే కప్పుతో ఐదు కప్పులు బెల్లం అయితే తురుముకొని ఇదిగోండి గిన్నెలో రెడీగా పెట్టుకున్నానండి పాకం కోసం అని చెప్పేసి. బెల్లంలో కొంచెం వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేయండి, బెల్లం మొత్తం కరిగిపోతుంది. తర్వాత ఫిల్టర్ చేసుకొని పాకం పట్టేసుకున్నారనుకోండి మనకి పీచులు ఏమీ రాకుండా ఉంటాయి. మీకు కూడా తెలుసు కదా, మేము ఎప్పుడు బెల్లంతో రెసిపీస్ చేసినా కానీ ఫిల్టర్ చేసి చేస్తాము, పొంగలైనా సరే పప్పు చెక్క అయినా సరే. సో ఏ రెసిపీ అలా చేసినా కానీ నీట్గా ఉంటుంది. మనం అలా చేయకుండా ఏముందిలే అని చెప్పి చేసామనుకోండి ఇసుక ఇసుక తగులుతూ ఉంటుందన్నమాట, కొంచెం అక్కడక్కడ నలగలగా చెత్త చెత్తగా ఉంటుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్నామనుకోండి నీట్గా ఉంటుంది. ఒక స్టవ్ మీద ఏమో పల్లీలు వేగుతూ ఉన్నాయండి. పల్లీలు వేగడానికి కూడా చాలా టైం పట్టిందండి. అంటే పావు కేజీ పల్లీలు వేయించడానికి నాకు ట్వంటీ మినిట్స్ పట్టింది అప్పుడు. ఇప్పుడైతే ఒక ఆరు కప్పులు అని చెప్పాను కదా, ఇవైతే ఒక ముప్పావు గంట దాకా పట్టిందండి. సిమ్లో పెట్టుకొని దగ్గరుండి తిప్పుతూనే ఉంది మా వదిన చాలాసేపు. మా వదినకి ఆప్షన్స్ ఇచ్చానమాట, బెల్లం తురుముతావా పల్లీలు వేయించుతావా అంటే పల్లీలు వేయించుతానని చెప్పింది. సో పల్లీలు అయితే తనకు అప్పచెప్పేశాను, అక్కడే దగ్గరుండి తిప్పుతూ ఉందన్నమాట. నేనైతే పల్లీ చిక్కీలోకి బెల్లం తురిమేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇందాక చూపించాను కదా, గిన్నెలో వేసేసాను. పక్కన కొంచెం బెల్లం కూడా ఉంది కదా, అది టమాటా నిల్వ పచ్చడిలోకి అత్తయ్య కొంచెం తురిమేసి పక్కన పెట్టేసేయమంది. మేము టమాటా నిల్వ పచ్చడిలో కూడా కొంచెం బెల్లం వేస్తామండి, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. మీలో ఎంతమంది నిల్వ పచ్చడిలో టమాటా నిల్వ పచ్చడిలో బెల్లం వేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టమాటా నిల్వ పచ్చడిలోకి కొలతలు ఏంటి అంటే రెండు కేజీల టమాటాలకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం, పావు కేజీ చింతపండు, రెండు స్పూన్ల ఆవపిండి, రెండు స్పూన్ల మెంతిపిండి, యాభై గ్రాముల చిన్నులపాయలు, కొంచెం బెల్లం అనమాట. సో మేమైతే బెల్లం వేస్తాము, బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ఎవరైనా వేయని వారు ఉంటే ఒకసారి కొంచెం బెల్లం వేసి ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అయితే ఈసారి పచ్చడి అయితే లాస్ట్ ఇయర్ కన్నా కానీ ఈసారి పచ్చడి అయితే ఇంకా బాగా కుదిరిందండి నిజం చెప్పాలంటే. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుందండి. ఇంకా మా వారు బయటికి వెళ్ళాలి, టీ పెట్టేసేయమన్నారు. ఇంకా టీ పెట్టేశాను. ఇదిగోండి అందరం కూర్చొని తాగుతూ ఉన్నాము. అయితే మా వదినాను అన్నయ్య వాళ్ళు వచ్చిన దగ్గర నుంచే టీ అయితే తాగుతూ ఉన్నామండి. వన్ మంత్ వరకు కూడా టీ కానీ కాఫీ కానీ మా వారితో పాటు నేను కూడా మానేశాను. నేను ఒక్కదాన్ని మానేద్దామనుకుని ఎన్నోసార్లు ట్రై చేశాను, కానీ ఇంకా మా వారికి పెట్టేస్తూ ఉంటాను కదా, కొంచెం మిగిలాయి అనుకోండి ఇంకా నేను తాగేస్తానమాట. మానేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇంకా మా వారు ఎందుకో మానేయాల్సిందే అని చెప్పి పట్టుపట్టేశారు. మార్నింగ్ టైంలో పాలకెళ్ళే ముందు కాఫీ తాగుతారండి వన్ కప్పు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ ఉంటే టిఫిన్, అన్నం ఉంటే అన్నం తినేసి ఇంకా చేనుకి వెళ్తారు కదా. ఈవినింగ్ టైంలో మాత్రం కంపల్సరీగా టీ పెట్టేయమంటారు, కాఫీ వద్దు టీ పెట్టేయమంటారు. అయితే వన్ మంత్ వరకు కూడా మానేసామన్నమాట. మార్నింగ్ టైంలో కొంచెం బూస్ట్ వేసుకొని పాలు మాత్రమే తాగేసేవారు. మా వారు నేను కూడా ఈ వన్ మంత్ అలానే చేసామండి. ఇక పండగకి అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ ద్వారా మళ్ళీ కాఫీలు టీలు అలవాటైపోయాయి. అయితే అన్నయ్య వాళ్ళు కాఫీ తాగరు, టీయే తాగుతారు. అందుకని చెప్పి టీ పెట్టేశానండి. మా వారు సారపాక వెళ్ళాలని చెప్పి అన్నయ్య గారిని కూడా రెడీ అవ్వమన్నారు, రెడీ అయ్యారు. అయితే నా కోసం surprise plane చేశారు, నాకు కూడా తెలియదు ఇంటికి వచ్చేదాకా కూడా. వెళ్ళేటప్పుడు మామూలు నార్మల్గానే సారపాకలో పని ఉందని చెప్పేసి వెళ్ళారు. అంటే త్రీ థర్టీకి అలా వెళ్దాం అనుకున్నారు కదా, ఇంకా టీ తాగుతా అరగంట లేట్ అయిపోయిందనమాట. మాట్లాడుకుంటా అక్కడే ఫోర్ అయిపోయింది. ఇక గేదెల పని కూడా చూసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళొచ్చులే అని చెప్పి మళ్ళీ గేదెల దగ్గరికి వెళ్ళి ఆ పనులన్నీ చూసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళారండి. ఈసారి పచ్చడి మొత్తం మా అమ్మగారను అత్తయ్య గారే పడుతూ ఉన్నారండి. ఇదిగోండి ఒక రౌండ్ అయితే పట్టేసి టబ్లో వేసేసింది, రెండో రౌండ్ వేసిందనమాట. అయితే ఇందాక నేను అల్లమను వెల్లుల్లి చెప్పలేదు కదా, అల్లం వెల్లుల్లి రెండు కూడా ఒక మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంది. వాయి వాయికి కొంచెం బెల్లం అల్లం అలా వేసి గ్రైండర్ చేస్తూ ఉందన్నమాట. ఒక రౌండ్ అయితే అయిపోయింది, సెకండ్ రౌండ్ వేసింది, మెదుగుతూ ఉంది. ఈ లోపు పిల్లలు కూడా వచ్చారండి స్కూల్ నుంచి. ఇదిగోండి రాగానే పల్లీలు అయితే వేగాయి, పొట్టు తీద్దామని చెప్పేసి చాట్లో పోసేసి రెడీగా ఉంచుకున్నాను. ఇంకా రేవతి పల్లీలు చూస్తే ఆగదు, ఇంకా గిన్నెలో పోసేసుకుని ఇంకా పొట్టు తీయకపోయినా కానీ ఇంక చేత్తో నలిపేసి అదిగోండి కింద పక్కన పడేసుకుంటా తింటా ఉందన్నమాట టీవీ పెట్టుకొని. అరుణ్ అయితే నాకు పల్లీలు వద్దు, నాకు బూస్ట్ పాలు కలిపిమని చెప్పాడు. తెలుసు కదా అరుణ్ గురించి. ఇంకా రాగానే వాడికి పాలు రెడీగా ఉంటే చాలు, బూస్ట్ పాలు, ఇంకేం పెట్టినా వాడికి నచ్చదనమాట. ఇంకా నేను వంటగదిలో పాలు కలుపుతూ ఉన్నాను అరుణ్ కోసం అని చెప్పేసి. అయితే అరుణ్ వంటగదిలోకి వచ్చేసి టీ రెడీగా ఉన్నాయండి, నాకు టీ పోస్తావా అని అడిగాడు. అవి ఉదయం పెట్టిన టీ విరిగిపోయాయి, అందుకే పక్కన పెట్టేశాను, టేస్ట్ బాగాలేదని చెప్పానండి. ఇంకా సైలెంట్గా ఉండిపోయాడు. సరే మరి ఇప్పుడు పెట్టేయమ్మ పాలున్నాయి కదా అంటే నాన్నకి చెప్తానని చెప్పేసరికి ఇంకా సైలెంట్గా తాగుతూ ఉన్నాడనమాట. అరుణ్ చిన్నప్పుడు టీ కొంచెం తాగేవాడండి, కాఫీ కానీ టీ కానీ తీయగా ఉంటాయి కదా, కొంచెం అలాగా అలవాటు చేసాము. తర్వాత అది మంచిది కాదని చెప్పేసి మాన్పించేసాము. ఇంకా వాడికి అలా అలవాటైపోయిందనమాట. మేము టీ తాగుతున్నా కాఫీ తాగుతున్నా కానీ కొంచెం ఏమన్నా మిగిలాయి అనుకోండి ఇక తాగుదామని చూస్తూ ఉంటాడు. రేవతికి మాత్రం కొంచెం దెబ్బతిన్నాం కదా అరుణ్ విషయంలో, అందుకని చెప్పేసి పాలు తప్ప రేవతికి ఏం పట్టించలేదు. అందుకని తనకి కాఫీ కానీ టీ కానీ నాకు వద్దమ్మా అని చెప్తుంది, దగ్గరకు కూడా రాదు మేము తాగుతున్నప్పుడు. పల్లీలు అయితే పొట్టు తీసేసుకొని రెండు బద్దలుగా చేసేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా పక్కన తాంబాలానికి కూడా కొంచెం నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఒక గిన్నె కూడా ఫ్లాట్గా ఉన్న కొంచెం గిన్నె తీసుకొని దానికి కూడా నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఒకసారి ఇలాగే దెబ్బతిన్నామండి, తర్వాత చూడొచ్చులే పాకం ఇంకా రాలేదు కదా అని చెప్పేసి అలాగా కొంచెం బద్దకిచ్చామన్నమాట. తీరా పాకం వచ్చేసిన తర్వాత పల్లీలు పోసేసిన తర్వాత ప్లేట్కి నూనె రాయలేదు, ఏమీ రాయలేదు, నెయ్యి రాయలేదు. సో ఇంకా అలాగా గడ్డగా అయిపోయిందనమాట. అప్పుడు కూడా పల్లి చిక్కీ బాగానే వచ్చింది, కానీ ఇంకా నా పొరపాటు వల్ల అలా అయింది కదా. సో ఆ దెబ్బ వల్ల ఏంటంటే ముందు బెల్లం స్టవ్ మీద పెట్టగానే ముందు ఒక ప్లేట్ తీసుకొని ముందు నెయ్యి అయితే రాసేస్తాను. ముందుగానే ఇదిగోండి రాసేసి రెడీగా పెట్టుకున్నాను. ఈలోపు అన్నయ్య గారు కూడా వచ్చేసి ఏంట్రా పాకం పడుతున్నావు అని చెప్పేసి నేను కూడా సాయం చేస్తానని చెప్పేసి ఒక చెయ్యి వేశారండి. బెల్లం ముదురు పాకం వచ్చే ముందు కొంచెం నెయ్యి యాలక్కాయల పొడి అయితే వేశానండి. అయితే ఏం జరిగిందంటే బెల్లం ఎంతసేపు అయినా కానీ గట్టి పడట్లేదండి. బెల్లంలో పాల్ట్ అని అంటున్నారు, అన్నయ్య గారు కూడా అదే అంటున్నారు. ఏంట్రా రెడ్ కలర్లో వస్తుంది పాకం మొత్తం చూడండి ఎర్రగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని చూస్తుంటే మనం చిన్నప్పుడు నూజిడీలు తింటాం కదా, సో నాకు కూడా అలానే గుర్తొచ్చిందనమాట. అన్నయ్య గారికి కూడా సేమ్ అలానే గుర్తొచ్చిందంట. ఇంకా పాకం పడుతూనే ఉన్నాం సిమ్లో పెట్టుకొని, అదేమో ఎర్రగా ఫామ్ అవుతుందనమాట. బెల్లం పాల్టేమో అని చాలాసేపు అనుకున్నాం. మా మావయ్య గారేమో మీ వారిని పిలవచ్చు కదా, మీ వారైతే బాగా పడతారు పాకం అని అన్నారు. నేను త్రీ టైమ్స్ చేశాను, ఎప్పుడు చేసినా కానీ పల్లి చిక్కీ పర్ఫెక్ట్గానే వచ్చేది. ఈసారి కొంచెం దెబ్బ కొట్టేసింది అనమాట. ఎక్కువ మొత్తంలో పెట్టుకున్నప్పుడే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా. ఇలా జరగడం సెకండ్ టైం అండి. ఒకసారి కూడా ఒక నాలుగైదు కప్పులు పోసేసి ఇంకా ఎక్కువ మొత్తంలో చేశాను. అప్పుడు కూడా సేమ్ ఇలానే, అంటే కలర్ రెడ్గా రాలేదు కానీ పాకం ముదురు పాకం రావట్లేదు ఎంత వేడి చేసినా. ఆ రోజు కూడా అంతే బాధపడ్డాను. ఈసారి కూడా దగ్గరుండి చేద్దాం అనుకునేసరికి ఇలా జరిగింది. అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. పిల్లలు కూడా బాగుందమ్మా టేస్ట్ అంటే కొంచెం లైట్గా పంటికి అతుక్కుంటుంది అన్నారు అంతేను. పాకం చెక్ చేయడానికి నీళ్ళల్లో వేస్తాం కదండి బెల్లం ముదురు పాకం వచ్చిందా లేదా అని చెప్పి. అప్పుడు చెక్ చేస్తుంటే బెల్లం వాటర్లో తేలుతూ ఉందన్నమాట. సో నేను చేతికి పట్టుకొని ఇట్లాగా రౌండ్ చేసి అంటూ ఉంటే సాగుతూ ఉంది కానీ గట్టిపడట్లేదు. ఇక అన్నయ్య మొత్తం రెడ్ కలర్లో వచ్చేస్తుంది పోసే ఏం కాదులేరా అన్నారు. సర్లే అని చెప్పేసి పోసేసానండి. అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. పిల్లలు కూడా బాగుందమ్మా టేస్ట్ చాలా బాగుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే చాక్లెట్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. పంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఈ పల్లీ చిక్కీ తిన్నారనుకోండి, ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని లేకుండా మనకి చేతికి వచ్చేస్తాయి పళ్ళు మొత్తం. అంటే కొంచెం అట్లాగా చాక్లెట్ లాగా కొంచెం గట్టిగా ఉంది అంతే. ఇంకా పిల్లలు నేను బాగుందని చెప్పేసి లాగిచ్చేసాం. మా అమ్మని కొంచెం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమంటే అమ్మో నాకు వద్దమ్మో, నాకు అసలే పంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. సో అయితే బాగానే ఉందండి, మరి అంత బాగోలేకుండా అయితే లేదు. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా చాక్లెట్ లాగా ఫామ్ అవుతుంది, కొంచెం గట్టిగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి అమ్మ వద్దని నాకే కొంచెం బాధగా అనిపించిందండి. అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా మంచిగా చేసి పెడదాం అనుకునే లోపు ఇలా అయింది కదా. నేను కొంచెం బాధపడుతూ ఉంటే మా వారు ఏం కాదు అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, నీ తప్పేం లేదు, నువ్వు త్రీ టైమ్స్ చేసినప్పుడు కూడా బాగా వచ్చింది కదా, ఈసారి బెల్లం మంచిది కాదేమో అని చెప్పి నాకు కొంచెం ధైర్యం చెప్పారండి. పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. పిల్లలకి వర్క్ చేపిస్తూ ఉన్నాను. యూనిట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. నిన్న జీకే కంప్యూటర్ అయితే ఎగ్జామ్ పెట్టేశారు. ఇంకా తెలుగు ప్రాక్టీస్ చేపిస్తూ ఉన్నానండి. రేవతిని తెలుగు ప్రాక్టీస్ చేయమంటే నాకు అన్నీ వచ్చేసాయి, టూ లెసన్సే అని చెప్పింది. యూనిట్ ఎగ్జామ్స్ కదా తక్కువగానే ఉన్నాయని చెప్పేసి స్కూల్లోనే ప్రాక్టీస్ చేయించారు, నాకు వచ్చేసాయని చెప్పింది. ఒకసారి రీడింగ్ చేపిస్తారా అని చెప్పేసి ఇదిగోండి తెలుగు నేను చదువుతూ ఉన్నా, దానికి యాక్టింగ్ అయితే చేస్తూ ఉందన్నమాట రేవతి.
అరుణ్కి అయితే ముందే రీడింగ్ చేపించేశానండి. వాడైతే వాళ్ళ తాతయ్య వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఇంకా టీవీ చూస్తూ ఉన్నాడు. ఈ ఎగ్జామ్స్ అయిపోయిన ట్వంటీ డేస్కి ఏప్రిల్ నెలలో ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయంట. ఇంకా తర్వాత హాలిడేస్ అని అరుణ్ అయితే సంబరపడిపోతూ ఉన్నాడు. సో ఇంకా అలాగా రీడింగ్స్ అయిపోయిన తర్వాత మా వారైతే వచ్చారండి. నేను సర్ప్రైజ్ అని చెప్పాను కదా, శారీ తీసుకొచ్చారనమాట. నైన్ హండ్రెడ్ పెట్టి శారీ తీసుకొచ్చారు. అదైతే ఇప్పుడు స్టిచ్చింగ్ ఇచ్చాననమాట. సో ఈసారి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి, పట్టు శారీ లాగా ఉందన్నమాట. నా డే రొటీన్ అయితే ఇలా గడిచిందండి ఈరోజు. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.